నా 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 ఇట్లా వెనక్కి రావాలి.
కిరణ్.
దీనికి జనరల్గా ఫండింగ్ ఎక్కడి నుంచి?
70 lakhs renovation, 70 lakhs construct చేయమన్నారు. దానికోసం రెండు క్లాస్ రూమ్స్ చిన్న.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు, కాలేజ్ ప్రిన్సిపల్ గారు, అధ్యాపకులు, అదేవిధంగా ఈ కాలేజ్ లో జూనియర్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అయినా సీనియర్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్, ఇక్కడ ఉన్న మీ అందరికీ నా ధన్యవాదాలు అండ్ ఆల్ the best. బాగా చదువుకోవాలి. మీకు అందరికీ తెలుసు, మన ఎలక్షన్ మేనిఫెస్టోలో chandrababunaidu గారు, విద్యా మంత్రి లోకేష్ బాబు గారు చెప్పిన విధంగా ఈ రోజు మొట్టమొదటిగా మనం ఇంటర్మీడియట్ కూడా బుక్స్ అందజేయడం జరుగుతూ ఉంది.
సో విద్యార్థుల భవిష్యత్తును బంగారు బాట వేయాలనే సంకల్పంతో మన యువనేత లోకేష్ బాబు విద్యా మంత్రి గారు ఎన్నో ప్రోత్సాహకరమైన వ్యవస్థలు తీసుకొని వస్తున్నారు. ఇది తొలి అడుగు మాత్రమే. రాబోయే రోజుల్లో ముందు ముందుగా విద్యార్థులకు ఉపయోగపడే ఎన్నో కొత్త ప్రయోగాలు మన ప్రభుత్వం chandrababunaidu గారి అధ్యక్షతన లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో జరగబోతున్నాయి. మీరందరూ కూడా ఈ గవర్నమెంట్ లో ఏమేం ఫెసిలిటీస్ వస్తున్నాయో అవన్నీ మీకు మేము అందజేయడానికి మేము రెడీగా ఉన్నాము. కానీ మీ బాధ్యత మీరు చదువుకోవడం. మీ అందరికీ తెలుసు, ఇంటర్మీడియట్ అనేది మీ తొలి అడుగు. చాలా జాగ్రత్తగా, ఎందుకంటే 10th class అయిపోయిన తర్వాత పిల్లలు మీకు తెలిసి తెలియకుండా ఇప్పుడే కాలేజ్ లోకి ఎంటర్ అయ్యారు కాబట్టి మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలంటే మీరు ఇక్కడే స్టేబుల్ మైండ్ తో మీకు ఏం కావాలో, ఫ్యూచర్ లో మీరు ఏం అవ్వబోతున్నారో, అంటే ఈ విడవలూరు డిగ్రీ కాలేజ్ అయితేనేమి ఇక్కడ జూనియర్ కాలేజ్ నుంచి ఎంతో మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, అదే విధంగా డాక్టర్లు, ఇంజనీర్లు ఎంతో మంది వెళ్తున్నారు. వాళ్ళందరినీ స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఈ కాలేజ్ లో ఉన్న పిల్లలందరూ అదే విధంగా ఉండాలని, దానికి అనుగుణంగా ఇక్కడ ఉన్న అధ్యాపకులు వాళ్ళకి కేవలం చదువు మాత్రమే కాకుండా మారల్ వాల్యూస్ తో కూడిన విద్యను అందించాలని చెప్పి నేను ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరినీ కోరుకుంటున్నాను. మీకు గవర్నమెంట్ కి సంబంధించి ఒక ఎమ్మెల్యేగా స్కూల్ కి కానీ, ఇప్పుడే నేను డిగ్రీ కాలేజ్ కూడా చూడడం జరిగింది. ఎక్కడి నుంచైనా సరే ఎక్కడ ఫండ్స్ దొరుకుతాయో అక్కడి నుంచి తీసుకొచ్చి మీ అందరూ ఈ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి మళ్ళీ డిగ్రీ కాలేజ్ లో చేరే లోపల ఆ డిగ్రీ కాలేజ్ కి ఎంతవరకు నేను ఉపయోగపడగలనో, ఎంతవరకు సాయం చేయగలనో అంత సపోర్ట్ నేను చేస్తానని చెప్పి మీ అందరి ముందు నేను చెప్తున్నాను. కాబట్టి మీరు రేపు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాక డిగ్రీ కూడా ఇక్కడే చదవచ్చు. కాబట్టి ఎందుకంటే సార్ చెప్పారు ఇప్పుడే ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు, అక్కడ చాలా తక్కువ మంది ఉన్నారు. మేబీ ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడ పిల్లలు చేరకుండా డిగ్రీ కాలేజ్ బయటకు వెళ్ళిపోతున్నారు. బట్ ఈ 5 సంవత్సరాల్లో మనం ఆ డిగ్రీ కాలేజ్ బాగా చేసుకుంటాము. దానికి తప్పకుండా chandrababunaidu గారికి, లోకేష్ బాబు గారికి తెలిపి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కాలేజ్ ని మనం ముందుకు తీసుకెళ్తాం. అదే విధంగా ముందు బీసీ హాస్టల్ కూడా ఇక్కడ ఉందని చెప్పారు, బీసీ వెల్ఫేర్ హాస్టల్, అది కూడా తిరిగి మనం తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి మీకు అందరికీ మరోసారి చెప్తున్నాను, ఆల్ the best. అందరు బాగా చదువుకోవాలి. త్వరలో దాన్ని కంప్లీట్ చేసి మీకు అందరికీ బహుమానంగా Vemireddyprabhakarreddy గారు సార్, ఆయన ఎంపీ నిధులతో కంప్లీట్ చేసి మీకు ఇస్తారని చెప్పి మీ అందరికీ చెప్తున్నారు. ఆయన మీకు అందరికీ సుపరిచితులే, ఎందుకంటే మీకు ఆల్రెడీ ఒక వాటర్ ప్లాంట్ ఇచ్చినారు. సో తిరిగి మీ ప్లే గ్రౌండ్ కూడా ఆయన ద్వారా మనం తప్పకుండా పునరుద్ధరించుకుంటామని చెప్పి మీ అందరికీ మరోసారి మాటిస్తున్నాను.